Hearty congratulations. God bless you. Wishing you many more awards and rewards. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా కూడా నాలో ఒక చిన్న క్వశ్చన్ మార్క్ రన్ అవుతూనే ఉంది. ఎవరి గురించి అని మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. శైలజమ్మ గురించి. ఏది అడిగినా చాలా అల్ప సంతోషం, వద్దండి, అవసరమా, ఇదా అదా అని చెప్తూనే ఉంటుంది. ఇది మా 34 ఏళ్ల దాంపత్య జీవితంలో నేను వింటూ ఉండగా, అలాంటిది తను ఇవాళ ఈ పురస్కారానికి అంగీకరించిందంటే, మేడం ఆమని గారు మీరు ఎక్కడున్నారు? మీరు ఇక్కడ స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ రండి మేడం. మీరు వారితో ఏం మాట్లాడారు, ఏం చెప్పారు, ఎలా ఒప్పించారు, ఆ సీక్రెట్ ఏదో నాకు చెప్తే నేను కూడా నేర్చుకుని కొన్ని కొన్ని సందర్భాల్లో నేను కూడా దాన్ని వాడుకుంటూ ఉంటాను మేడం. కొంచెం దయచేసి చెప్తారా నాకు? చాలా ఆనందంగా ఉంది. Thank you madam, thank you madam. ఇవాళ మాస్టర్ పేరున తనకి ఆ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చినందుకు భర్తగా, నటుడిగా, యాజ్ ఏ జూనియర్గా కూడా వారికి నిజంగా thank you, thank you, thank you so much madam. ఇక మా సినిమాకి సంబంధించిన అద్భుతమైన కవి అశోక్ తేజ గారు, వారు రాసిన పాట అందరికీ తెలిసిందే, నేషనల్ అవార్డు వచ్చిందని. అలాగే వారు ఎన్నో పాటలు స్పెషల్లీ దేశభక్తికి సంబంధించి వీటి గురించి రాసినవన్నీ నాకు ఎందుకో తెలియదు సార్, ఇది అంటే స్టేజ్ మీద ఉన్నానని కాదు, బట్ ఎన్నిసార్లు విన్నా అది నాకే అనిపిస్తుందా అనిపించేది మొదట్లో. బట్ చాలామందితో నేను పలు సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు అందరూ చెప్పేది ఒకటే సార్, మీరు రాసిన ఆ పాటలు తెలుసో తెలియకో ఈ శరీరంలో ఉన్న ప్రతి సెల్ దాన్ని స్పందించి రియాక్ట్ అయ్యాయి సార్. ఇవాళ ఉన్న సమాజంలో ఎస్, మా చిన్నప్పుడు మనకి దేశభక్తి వీటి గురించి చెప్పేవారు, క్లాసెస్ ఉండేవి, హిస్టరీ ఉంది. ఇప్పుడు హిస్టరీ ఉంది, బట్ మాకు చెప్పినంత డీటెయిల్డ్గా కానీ, దాని మీద ఉన్న శ్రద్ధ కానీ, దాని యొక్క ఇంపార్టెన్స్ కానీ ఇవాళ ఉన్న స్కూల్స్లో ఇవాళ ఉన్న పిల్లలకి తెలియటం లేదు, చెప్పటం లేదు. నిజంగా చెప్పాలంటే సార్, మీలాంటి వాళ్ళు అలాంటి పాటలు రాసి అది తెలిసి తెలియకో ప్రతి ఒక్క భారతీయుల్లోని అది ఇంజెక్ట్ అయితే సార్, మనం మన దేశాన్ని, దేశభక్తిని మనం కాపాడుకోగలుగుతాం సార్. ఇందాక మినిస్టర్ గారు అన్నట్టు నిజంగా ఎస్, ఒక స్ఫూర్తి రావాలి. ఇవాళ ఇప్పుడే శైలజమ్మ గారు చెప్తూ వచ్చారు, పొట్టి శ్రీరాములు గారు వారు కాలం చేసినప్పుడు ఘంటసాల మాస్టర్ గారు వారి గురించి ఎలా చెప్పి ఒక ఉప్పెనలాగా తీసుకొచ్చి అందరిలో ఒక స్పందన క్రియేట్ చేసి దాని తర్వాత ప్రభుత్వం దానికి సహకరించి చేసినట్టు. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తెలిసి తెలియకుండా అది భాష మీకు వచ్చా, అది తెలంగాణ భాష తెలుగు భాష అని పక్కన పెట్టేస్తే తెలియకుండా ఇంజెక్ట్ అయిపోతూ ఉంటుందండి. సొసైటీ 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 అని ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు. అసలు సొసైటీ అంటే ఎవరు? మనమే, మీరు, నేను, వీళ్ళు, మనం అందరం కలిపితేనే సొసైటీ. మనం మనల్ని బాగు చేసుకుంటున్నాం, మన సాంప్రదాయాన్ని మనం రక్షించుకుంటున్నాం కానీ కాపాడుకుంటున్నాం అనుకోండి, లేకపోతే దాన్ని ఇంపార్టెన్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నాం అంటే మనల్ని మనం గౌరవించుకుంటున్నాం, మన సాంప్రదాయాన్ని గౌరవించుకుంటున్నాం, మన పద్ధతుల్ని గౌరవించుకుంటున్నాం, మన దేశభక్తిని మనకు తెలిసి తెలియకుండా పెంపొందించుకుంటున్నాం. ఇది పుస్తకాల రూపాల్లో వస్తాయా లేవా ఇక మీదటన్నా నాకైతే తెలియదు, ఎందుకంటే ఇవాళ everything has become digital platform. But sure sir, మీలాంటి వాళ్ళు అప్పుడప్పుడు అలాంటి బాణాలు వదులుతూ ఉంటే మాత్రం డెఫినెట్గా సార్ మీ అందరూ మీకు శిరస్సు వంచాల్సిందే. అది ఎలాగ ఉందిలేండి, అది మీరేం అడగక నేనే అడుగుతాను. ఎందుకంటే ఒక విషయం ఉంది, ఇంట్లో ఎలాగ అడిగినా పాట పాడరు, ఇక్కడ స్టేజ్ మీద ఉంటే అడిగితే పాట పాడాలి కదా, సభా మర్యాద కదా. అది చూసారా, ఆ లుక్ చూసారా అక్కడ ఎలా ఉన్నదో? తను ఎప్పుడు అడిగినా ఒకటే అనుకుంటున్నాను, అంటే ఒక ఏ సభకైనా ఎప్పుడైనా వెళ్ళినా మాట్లాడమంటారండి, నాకు మాట్లాడడం కన్నా పాట పాడడం చాలా ఇష్టం అండి అని. డెఫినెట్గా మీ అందరి కోరిక ప్రకారం నేను మీలో ఒకడిగా అడుగుతున్నాను, మేడం మీరు మాకు అందరికీ ఒక పాట పాడి వినిపిస్తారా మేడం? ఒకటా రెండా మూడా నాలుగా? ఇవాళ నేను అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. వెరీ హ్యాపీ ఒక భర్తగా that I been a part of her సన్మానం. బట్ నేను ఆ సన్మానం చూడడానికి లేట్ అయిపోయాను. ఇంకొకసారి డెఫినెట్గా మళ్ళీ సన్మానం చేయించి ఆమణి గారు.
చాలా సంతోషం అండి ఇవాళ మీ అందరినీ ఇలా కలవడం. Thank you very much అండి. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ప్రేమ, మీ అందరి అభిమానం ఇలా ఎప్పుడూ మా పట్ల ఉండాలని, ఇవే మీ అందరూ మాకిచ్చే ఆశీస్సులు. గాడ్ బ్లెస్ you all అండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you once again madam for organizing this function. Thank you. God bless you all అండి. నమస్కారం.
Thank you sir. గొప్ప స్ఫూర్తిని ఇచ్చారు సార్ మీరు. నిజంగా మాకు శృతిలయ ఆర్ట్స్ ఒక కళ, ఎప్పటి నుంచో మేము అనుకుంటున్న కళ, అది నిజం చేస్తూ ఒక గొప్ప స్ఫూర్తినిస్తూ వెంటనే మేము అశోక్ తేజ గారితో కూడా మాట్లాడాం. ఆ కళ మీకు ఒక్కసారి తెలియజేద్దామని. ఏంలే, అశోక్ తేజ గారు తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి 30 ఏళ్ళు, 3 దశాబ్దాల ప్రస్థానాన్ని గుర్తు చేస్తూ వారి పాటలనే పాడుతూ వారికి ఇక్కడ ఘన సత్కారం చేయాలని, ఆ కార్యక్రమంలో మీ దంపతులిద్దరూ పాల్గొనాలని నేను మనసారా కోరుకుంటున్నాను సార్.
ధన్యవాదాలు. ఇప్పుడు మనం శైలజమ్మ గారిని సత్కరించుకున్నాం. ఆ సభలో శుభలేఖ సుధాకర్ గారిని సత్కరించుకుందాం. అప్పుడు అమ్మగారు రావాలి. అయితే ఇంత లేట్గా కాకుండా త్వరగా రావాలి అని కోరుతూ.